Welcome to C M D News. నా పేరు దివ్య. ముందుగా నేటి వార్తా విశేషాలు. నెల్లూరు జిల్లా కొండాపురం మండలంలో రేషన్ బియ్యం మాఫియా రెచ్చిపోతుంది. మర్రిగుంట గ్రామం నుండి అర్ధరాత్రి పన్నెండు ముప్పై గంటలకు అక్రమంగా డెబ్బై బస్తాలు రేషన్ బియ్యం తరలిస్తున్న వాహనాన్ని గ్రామస్తులు పట్టుకున్నారు. అధికారులు పట్టి పట్టనట్లు వ్యవహరిస్తుండటంతో రేషన్ బియ్యం మాఫియా అందినకాడికి దోచుకుంటున్నారు. పోలీసులకు సమాచారం ఇవ్వడంతో వాహనాన్ని పోలీస్ స్టేషన్కు తరలించారు. రాత్రి పన్నెండు గంటలకు పట్టుకొని పోలీసులకు సమాచారం అందించినప్పటికీ ఆలస్యంగా తెల్లవారుజామున రెండు ముప్పై గంటలకు స్పందించారని స్థానికులు అధికారుల తీరు పట్ల మండిపడుతున్నారు.
అవునండి, మీకు డెబ్బై బస్తాలు ఉంటే బండి మీకు హ్యాండ్ ఓవర్ చేసాము. మరి దాంట్లో ఏందో పరిస్థితి వీడియో.
మాది నెల్లూరు జిల్లాలోని కొండాపురం మండలంలోని మర్రిగుంట గ్రామము. ఇక్కడ రేషన్ అక్రమంగా తరలిస్తున్న రేషన్ బండి పట్టు తీసుకో పట్టుకోవడం జరిగింది. గ్రామస్తులందరం కలిసి ఆపడం జరిగింది. ఈ విషయం మీద పన్నెండు గంటల నుంచి ఏ అధికారికి ఫోన్ చేసినా ఎవరు చేసినా ఇప్పటివరకు రెస్పాండ్ కాలేదు. అందరూ గ్రామస్తులందరూ కలిపి ఇక్కడ అక్రమంగా తరలిస్తున్న రేషన్ బియ్యాన్ని బండిని అడ్డుకోవడం జరిగింది. కనీసం బండికి నెంబర్ కూడా పెట్టుకోలేదు. చూడండి, వాళ్ళు బండి మాదేనని చెప్పేసి ఇక్కడ ఎత్తామని చెప్పేసి ఆల్రెడీ వాళ్ళ దగ్గర చెప్పిన రికార్డులు కూడా మేము చేసి పెట్టుకున్నాము, అన్నీ పెట్టుకున్నాం. కానీ ఇప్పటివరకు ఏ అధికారి స్పందించలేదు.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Battina Narendrababu, M B B S, M S, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాము కాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali.
Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.